హుహు.
నడ్డా ఈ అభిప్రాయాన్ని అంటే రాష్ట్ర కమిటీలో రెండు గ్రూపులు కూడా, అంటే రెండు భావజాలాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా పొత్తుకే మొగ్గుతున్నారు అంటూ అమిత్ షాకి నివేదిక అందించారు.
హ్మ్. హ్మ్.
నడ్డా ఆల్రెడీ తెలుగుదేశం ప్రోగా ఉన్నాడు.
హుహు.
దానికి కారణమైనటువంటిది చంద్రబాబు నాయుడు తరపున పురంధేశ్వరి కావచ్చు, తర్వాతన సుజనా చౌదరి కావచ్చు, సీఎం రమేష్ కావచ్చు, నడ్డాతో రెగ్యులర్గా ర్యాపో మెయింటైన్ చేస్తూ పొత్తు వస్తేనే మనం బెటర్, పొత్తు వస్తేనే మనకు బెటర్ అంటూ ముందు చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్తున్నప్పుడు ఉన్నదానికి ఇప్పుడు రెండవ వర్గం కూడా చెప్పడంతో ఇక ప్రిపేర్ అయిపోయాడు.
హ్మ్. హ్మ్.
అందుకోసమనే అందులో ఇంకోటి లేకపోతే కమ్యూనిస్టులు రెడీలో ఉన్నారు అని ఒకవైపున, ఇంకొకటి వాళ్ళని ఎలాగ భయపెడుతున్నారు అంటే ఐఎన్డిఐ కూటమిలో చేరిపోతాడు, అప్పుడు వాళ్ళకు పెద్ద భాగస్వామి అయినట్టు ఉంటుంది అని వీళ్ళు మధ్యలో, అంటే మనం మన దగ్గరకు వస్తానన్న వాళ్ళు వదిలేసి ఐఎన్డిఐని ఎందుకు బలోపేతం చెయ్యాలి అని నడ్డాకి చెప్తే నడ్డా అదే నివేదిక అమిత్ షాకి చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ అమిత్ షా ఇంకా ఫైనల్ చేయలేదు, కానీ
కానీ అంతా ఓకే అనుకుంటే ఈ ఆరు పన్నెండుకి రెడీ అవుతదా? ఇంకా ఎక్కువ డిమాండ్ అయ్యే అవకాశం ఉంటదా? ఆరు పార్లమెంట్ పన్నెండు ప హ్మ్.
అది తెలియదు. వాస్తవంగా అయితే కనుక నేను విన్నదైతే ఆరు ఏడు అని విన్నా, ఆరు పార్లమెంటు ఏడు అసెంబ్లీ అని.
హుహు. హ్మ్. హుహు.
మరి ఆరు పన్నెండు అంటే పర్లేదు, మంచి పూర్తే.
అదే ఒకవేళ చూద్దాం భారతీయ జనతా పార్టీ.